హైదరాబాద్ నగరంలోని సనత్ నగర్ పారిశ్రామిక వాడలో పేరుగాంచిన గృహ అవసరాలకు వినియోగించుకునే వంట పాత్రలు, స్టీల్ పరిశ్రమ అమ్మకాల కౌంటర్లో నాణ్యమైన పాత్రలు విక్రయించిన హైదరాబాద్ నగర పౌరురాలు, ప్రముఖ గాయని. తమ గృహ అవసరాలకు విక్రయించిన పాత్రలు, స్టీల్ పాత్రలను ఇంట్లో దేవుడి గదిలో దేవుడి ముందు పూజలు చేసి దైవం ఆశీస్సులు పొందిన తర్వాతనే ఇంట్లో కొత్త పాత్రలను రోజువారీ వంటకు వినియోగించడం ఆచారంగా వారి కుటుంబంలో వస్తున్నదని గాయని శ్యామల తెలిపారు.
సడలిపోనీక మాత్మబలమును సాగిపోనిమ్ము సశ్చీల పథములు ఎవరికి హాని కలనైన సేయక. అంధకారం తొలగించి మాలో కాంతి జ్ఞానం వెలిగించు కరుణతో మమ్ము కాపాడి చెడు నుంచి నీవు మంచి బ్రతికివ్వు ఏమైనా ఏమి. శత్రువనువారు ఉండొద్దు దేవా, ప్రతీకార మనసొద్దు దేవా. సాగిపోనిమ్ము సశ్చీల పథములు ఎవరికి హాని కలనైన సేయక. సకల శక్తి మాకిమ్ము దేవా, సడలిపోనీక మాత్మబలమును. ఏమి పొందాము ఏమి తరువక, ఏమి ఇచ్చాము యోచించలేనుగా. అందరికి పంచానంద పుష్పములు జీవితంలో మధురమౌ వనములు. నీదు కరుణాజలాలతో నింపి మనసులన్నీ పవిత్రము చేయవా. సాగిపోనిమ్ము సచ్చీల పదములు ఎవరికి హాని కలనైన సేయగా. సకల శక్తి మాకిమ్ము దేవా, సడలిపోనీక మాత్మబలమును. సాగిపోనిమ్ము సచ్చీల పదములు ఎవరికి హాని కలనైన సేయగా.